సముద్రం నడుమ ఒక అందమైన దీవిలో బయట ప్రపంచం నుంచి పూర్తిగా కట్టయిపోయి ఇద్దరు చిన్నపిల్లలు పెరుగుతారు. వారి ప్రయాణం ఎలా ప్రారంభమైంది, ఆ దీవి వారి జీవితాన్ని ఎలా మార్చేసింది అనేది 1980లో వచ్చిన the blue lagoon cinema కథ. సినిమాలో ప్రధాన పాత్రలు బ్రూక్ షీల్డ్స్ మరియు క్రిస్టోఫర్ ఆట్కిన్స్ చేశారు. బ్రూక్ షీల్డ్స్ అందాలు ఆ రోజుల్లో కుర్రకారుకి కేక. ఇలాంటి మూవీ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ మరిన్ని కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. సినిమా మొదలవుతుంది 1800 చివరి రోజుల్లో. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. 9 సంవత్సరాల రిచర్డ్ మరియు 7 సంవత్సరాల ఎమెలిన్ లెస్ట్రేంజ్. ఈ ఇద్దరూ కజిన్స్, అంటే బంధువులు. వాళ్లతో పాటు ప్యాడీ బటన్ అనే ఒక షిప్ కుక్ కూడా ఉన్నాడు. వాళ్లు ఒక పెద్ద షిప్లో సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు. రిచర్డ్ తండ్రి ఆర్థర్ కూడా ఆ షిప్లోనే ఉన్నాడు. ఒకరోజు అకస్మాత్తుగా షిప్లో భయంకరమైన మంటలు చెలరేగుతాయి. అగ్ని ప్రమాదం వల్ల షిప్ మొత్తం కాలిపోతోంది. అందరూ భయంతో అరుస్తున్నారు. షిప్ నుండి తప్పించుకోవాలంటే చిన్న చిన్న లైఫ్ బోట్స్లో దూకాలి. ఆ గందరగోళంలో ప్యాడీ బటన్ ఇద్దరు పిల్లలను తీసుకొని ఒక లైఫ్ బోట్లో ఎక్కేస్తాడు. వాళ్లు రిచర్డ్ తండ్రి ఆర్థర్ని వెదుక్కుంటారు, కానీ దొరకడు. షిప్ మరింత మంటల్లో చిక్కుకుంటుంది. వాళ్ల లైఫ్ బోట్ షిప్ నుండి దూరంగా తేలిపోతుంది. కొన్ని రోజులు సముద్రంలో అటూ ఇటూ తిరిగాక వాళ్ల బోట్ సౌత్ పెసిఫిక్ ఓషన్లో ఉన్న ఒక చిన్న ద్వీపానికి చేరుకుంటుంది. ఆ ద్వీపం చూస్తే స్వర్గంలాగా ఉంటుంది. పచ్చని చెట్లు, కొబ్బరి చెట్లు, తెల్లని ఇసుక తీరం, నీలిరంగు సముద్రం అన్నీ కలిసి ఒక కలలోకంలాగా ఉంటుంది. ప్యాడీ ఆ పిల్లలను తన సొంత పిల్లల్లాగా చూసుకుంటాడు. వాళ్లకి తినడానికి కొబ్బరికాయలు, అరటి పండ్లు ఇస్తాడు. అలాగే చేపలు పట్టడం నేర్పిస్తాడు. చిన్న గుడిసె కట్టుకుని వాళ్లు కలిసి బ్రతుకుతారు. ఒకరోజు ప్యాడీ ద్వీపం అవతలి వైపుకు వెళ్ళి ఒక భయంకరమైన దృశ్యాన్ని చూస్తాడు. అక్కడ ఒక రాతి బలిపీఠం ఉంది. దానిపై రక్తం మరియు మనుషుల బలి ఇచ్చిన ఎముకలు కనిపిస్తాయి. అంటే ఆ ద్వీపంలో కొంతమంది దుర్మార్గపు స్థానిక గిరిజనులు ఉన్నారని అతనికి అర్థమవుతుంది. ఈ భయం వల్ల ప్యాడీ పిల్లలకు కఠినమైన చట్టం విధిస్తాడు. మీరు ఎప్పుడూ ద్వీపం ఆ వైపుకు వెళ్ళకూడదు, అది లా అంటే చట్టప్రకారం నిషేధం అని చెబుతాడు. ప్యాడీ ఎందుకో చెప్పడు, కాని పిల్లలు బెదిరి ఆ మాట వింటారు. అలాగే అతను వాళ్లకు ఇంకో హెచ్చరిక కూడా ఇస్తాడు. ద్వీపంలో ఎర్ర రంగులో ఉండే కొన్ని బెర్రీలు ఉన్నాయి. అవి చాలా ప్రమాదకరమైనవి. ఆ ఎర్రని బెర్రీలు తినకూడదు, తింటే మరణం ఖాయం అని గట్టిగా చెబుతాడు.
ద్వీపంలో కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు ప్యాడీ షిప్ నుండి తెచ్చిన రమ్ బాటిల్స్ ఉంటాయి. అతను తరచుగా మద్యం తాగుతూ ఉంటాడు. ఒకరోజు ఎక్కువ తాగేసి తెలివి తప్పి పడిపోతాడు. మరుసటి రోజు ప్యాడీ లేవడు. అలా మద్యం వల్ల ప్యాడీ మరణిస్తాడు. ఇప్పుడు రిచర్డ్ మరియు ఎమలిన్ ఒంటరిగా మిగిలిపోతారు. వాళ్లు ప్యాడీని పాతిపెట్టి ద్వీపం మరో ప్రక్కన కొత్త గుడిసె కట్టుకుంటారు. ప్యాడీ చెప్పిన చట్టాలు, హెచ్చరికలు మాత్రం వాళ్లు గుర్తుపెట్టుకుంటారు. కొన్నాళ్లు గడిచాయి. రిచర్డ్ మరియు ఎమలిన్ పెద్దవాళ్లు అవుతున్నారు. రిచర్డ్ ఇప్పుడు యువకుడు, ఎమలిన్ అందమైన యువతి అవుతోంది. వాళ్ల శరీరాలు మారిపోతున్నాయి. యుక్త వయసు అంటే టీనేజ్ వచ్చింది. ఒకరోజు వాళ్లు సముద్రంలో నీటిలో ఆడుకుంటున్నారు. బట్టలు లేకుండా స్విమ్మింగ్ చేస్తున్నారు. అప్పుడు ఎమలైన్కి ఏదో విచిత్రమైన అనుభూతి వస్తుంది. రిచర్డ్ వైపు చూస్తే ఆమెకు గుండె చప్పుడు పెరుగుతుంది. ఇది ఏమిటో ఆమెకు అర్థం కావడం లేదు. ఇది ప్రేమ, ఆకర్షణ అని ఆమెకు తెలియదు. రిచర్డ్ ఆమెతో, నీకు ఏమైంది? నీ మైండ్లో ఏం ఆలోచనలు వస్తున్నాయి అని అడుగుతాడు. కాని ఎమలైన్ ఇబ్బందిగా నాకేమీ లేదు అని అంటుంది. ఆమె తన భావాలు చెప్పడానికి సిగ్గుపడుతుంది. కొన్ని రోజుల తర్వాత ఎమలైన్కి మరో సమస్య వస్తుంది. ఆమెకు మొదటిసారి పీరియడ్స్ వస్తాయి. ఆమెకు రక్తం కనిపించి భయమేస్తుంది. ఎవరూ ఆమెకు ఈ విషయం చెప్పలేదు కనుక ఆమెకు ఇది ఏమిటో అర్థం కావడం లేదు. ఆమె భయపడి ఏడుస్తుంది. రిచర్డ్ ఆమెకు ఏమైంది, ఎక్కడైనా గాయమైందా, నేను చూడనా అని అడుగుతాడు. కాని ఎమలైన్, నీకేం పని, నువ్వు చూడకూడదు అంటూ రిచర్డ్ని దూరం పెట్టుతుంది. రోజులు గడుస్తున్నాయి. రిచర్డ్ కూడా ఎమలైన్ అంటే ఆకర్షణ వస్తుంది. కాని వాళ్ళిద్దరికీ ఈ భావాలు, శరీర మార్పులు ఏమిటో అర్థం కావడం లేదు. ఎవరూ వాళ్లకి చెప్పినవారు లేరు. ఒకరోజు ఎమలైన్ ద్వీపంలో తిరుగుతూ ప్యాడీ నిషేధించిన ఆ వైపుకు వెళ్ళిపోతుంది. అక్కడ ఆమె ఆ రాతి బలిపీఠాన్ని చూస్తుంది. దానిపై ఎండిపోయిన రక్తం మరియు పూజల అవశేషాలు ఉన్నాయి.
ఎమ్మెలిన్కి క్రైస్తవ మతం గురించి కొంచెం తెలుసు. ఆమె చిన్నప్పుడు జీసస్ క్రైస్ట్ ఎలా సిలువపై రక్తం కార్చాడో విన్నది. కనుక ఆ బలిపీఠం మీద రక్తం చూసి ఇది దేవుడు ఉండే చోటు అని అనుకుంటుంది. ఆమెకి అది ఒక పవిత్రమైన ప్రార్థనా స్థలంలాగా అనిపిస్తుంది. ఎమ్మెలిన్ రిచర్డ్ దగ్గరకు వచ్చి, నువ్వు నాతో ఆ వైపుకి రావాలి, అక్కడ దేవుడున్నాడు, మనమక్కడ ప్రార్థించాలి అంటుంది. రిచర్డ్ షాక్ అవుతాడు. ఏమీ, ప్యాడీ చట్టం విధించాడు, మనం ఆ వైపుకి వెళ్ళకూడదు అంటాడు. వాళ్ళిద్దరికీ పెద్ద పోట్లాట అవుతుంది. రిచర్డ్కి ఎమ్మెలిన్ పట్ల శారీరక ఆకర్షణ రోజురోజుకీ పెరుగుతోంది. ఒకరోజు అతను ఎమ్మెలిన్ని తన వైపుకి లాగడానికి ప్రయత్నిస్తాడు. కాని ఎమ్మెలిన్ అతన్ని దూరం తోసేస్తుంది. నువ్వేం చేస్తున్నావు, దూరంగా ఉండు అంటుంది. రిచర్డ్ బాధపడి కోపంగా దూరంగా వెళ్ళిపోతాడు. అతను ఒంటరిగా ఎక్కడో దాగి స్వయంతృప్తి ద్వారా తన శారీరక కోరికలను తీర్చుకుంటాడు. కాని అతనికి తెలియకుండా రిచర్డ్ చేసే పనిని ఎమ్మెలిన్ దూరం నుండి చూస్తుంది.
కొన్ని రోజుల తరువాత సముద్రంలో దూరంగా ఒక షిప్ కనిపిస్తుంది. చాలా సంవత్సరాల తరువాత మొదటిసారి వేరే షిప్ వచ్చింది. ఇది వాళ్లకి అక్కడి నుండి వెళ్ళిపోగలిగే మంచి అవకాశం. కాని వాళ్లు షిప్ని హెచ్చరించడానికి సిగ్నల్ ఫైర్ వెలిగించాలి. రిచర్డ్ చెట్లు తెచ్చి వేస్తున్నాడు. కాని ఎమ్మెలిన్ ఫైర్ పెట్టడం లేదు. ఆమె కూర్చుని ఆ షిప్ గమనిస్తోంది. షిప్ దూరంగా వెళ్ళిపోతుంది. రిచర్డ్ తిరిగివచ్చి చూస్తే షాక్ అవుతాడు. ఎమ్మెలిన్, ఏమి చేశావు? మనం ఇంటికి వెళ్లే అవకాశం పోయింది అని కోపంగా అరుస్తాడు. ఎమ్మెలిన్ ప్రశాంతంగా, నాకు వెళ్లాలని అనిపించడం లేదు. ఈ ద్వీపమిప్పుడు మన ఇల్లు, మనం ఇక్కడే ఉండాలి అంటుంది. రిచర్డ్ కోపంతో మండిపడతాడు. ఎమ్మెలిన్ అప్పుడు అతన్ని బెదిరిస్తుంది. నువ్వు ఒంటరిగా దాక్కుని ఏం చేస్తున్నావో నాకు తెలుసు, నేను అంకుల్ ఆర్థర్కి చెబుతాను అంటుంది. అంటే రిచర్డ్ స్వయంతృప్తి చేస్తున్నాడని తెలుసు అని బెదిరిస్తుంది. రిచర్డ్ మరింత కోపమొస్తుంది. వాళ్ళిద్దరికీ భయంకర పోట్లాట అవుతుంది. ఎమ్మెలిన్ కోపంలో ఒక కొబ్బరికాయ తీసి రిచర్డ్ మీద విసిరేస్తుంది. అది అతని తలకి తగిలి గాయమవుతుంది. రిచర్డ్ తట్టుకోలేక ఎమ్మెలిన్ని చంపమీద కొడతాడు. తరువాత బయటకు వెళ్ళు, నా దగ్గర ఉండకు అని అరుస్తూ ఆమెను గుడిసె నుండి బయటకు పంపేస్తాడు. ఎమ్మెలిన్ ఏడుస్తూ బయటకు వెళ్లి సముద్రం వైపు నడుస్తుంది. ఆమె జాగ్రత్తగా చూడకుండా నీటి అంచుల్లో నడుస్తుంది. అప్పుడు ఆమె కాలు ఇసుకలో దాగి ఉన్న ప్రమాదకరమైన స్టోన్ ఫిష్ మీద పడుతుంది. స్టోన్ ఫిష్ అనేది చాలా ప్రమాదకరమైన సముద్రచేప. దాని కాటుపడితే విషం శరీరమంతా వ్యాపిస్తుంది. ఎమ్మెలిన్ బాధతో అరుస్తుంది. రిచర్డ్ ఆమె కేకలు విని బయటకు పరుగెట్టుకుంటూ వస్తాడు. ఎమ్మెలిన్ నేలమీద పడి ఉంది. ఆమె కాలు వాచిపోయింది. విషం వల్ల ఆమె శరీరం నేలమై బలహీనపడుతోంది. ఎమ్మెలిన్ భయంతో బలహీనంగా, రిచర్డ్, దయచేసి నన్ను దేవుడి దగ్గరికి తీసుకెళ్ళు అంటుంది. అంటే ఆ బలిపీఠం దగ్గరికి తీసుకెళ్లమని అడుగుతుంది. రిచర్డ్ భయపడుతున్నా ప్యాడీ చత్తం మరిచిపోయి ఎమ్మెల్యేని ఎత్తుకుని ద్వీపం అవతలివైపుకి పరిగెడుకుంటూ వేస్తాడు. అతను ఆమెను ఆ రాతి బలిపీఠం మీద పడుకోబెడతాడు. కొన్ని గంటల తర్వాత అదృష్టవశాత్తు ఎమ్మెలిన్ కోలుకుంటుంది. విషం శరీరం నుండి తగ్గుతుంది. ఆమెకు మళ్లీ ప్రాణం వస్తుంది. ఎమ్మెలిన్ కోలుకున్న తరువాత వాళ్ళిద్దరూ సముద్రం లాగూన్ స్విమ్మింగ్ చేస్తారు. నీరు చాలా స్వచ్ఛంగా నీలిరంగులో ఉంటుంది. అందుకే సినిమా పేరు the blue lagoon అని పెట్టారు. వాళ్లు కలిసి ఆడుకుంటుండగా ఏదో విచిత్రమైన అనుభూతి వస్తుంది. వాళ్ల శరీరాల మధ్య ఒక ఆకర్షణ, ఒక కనెక్షన్ ఏర్పడుతుంది. వాళ్లు సహజంగా దగ్గరవుతారు. ఆ రాత్రి వాళ్లు తమ శారీరక ఆకర్షణను కనుగొంటారు. వాళ్లు శృంగారంలో కలిసిపోతారు. ఇదంతా వాళ్లకి కొత్త అనుభవం. ఎవరూ వాళ్లకి చెప్పలేదు, కాని సహజంగా జరుగుతుంది. వాళ్లు ప్రేమికులవుతారు.
కొన్ని నెలలు గడుస్తాయి. రిచర్డ్ మరియు ఎమ్మెలిన్ సంతోషంగా కలిసి బ్రతుకుతున్నారు. కాని ఎమ్మెలిన్కి ఏదో మార్పు కనిపిస్తోంది. ఆమె పొట్ట పెద్దగా పోతోంది. వాళ్ళిద్దరికీ ఇది ఏమిటో అర్థం కావడం లేదు. ఎవరూ వాళ్ళకి ప్రెగ్నెన్సీ గురించి చెప్పలేదు. ఎమ్మెలిన్ నా కడుపు ఎందుకిలా పెరుగుతోంది అని అనుకుంటుంది. ఒకరోజు ఆమె కడుపులో ఏదో కదులుతున్నట్లు అనిపిస్తుంది. రిచర్డ్ చేయి పెడితే బిడ్డ కదలికలు అనుభూతి అవుతాయి. వాళ్ళిద్దరికీ షాక్ అవుతుంది. ఏమిటిది, కడుపులోపల ఏదో కదులుతోంది అని భయపడతారు. కొన్ని మాసాల తరువాత ఒకరోజు రిచర్డ్ ద్వీపంలో తిరుగుతుంటే ఏదో విచిత్రమైన దృశ్యం చూస్తాడు. ఆ బలిపీఠం దగ్గర స్థానిక గిరిజనులున్నారు. వాళ్లు ఒక వ్యక్తిని బలి ఇవ్వబోతున్నారు. రాతి విగ్రహం ముందు భయంకర మంత్రాలు చదువుతున్నారు. రిచర్డ్ భయంతో వణుకుతూ పరుగెట్టుకుంటూ ఎమ్మెలిన్ దగ్గరికి వస్తాడు. ఎమ్మెలిన్, మనమిక్కడ సురక్షితంగా లేము, అక్కడ మనుషులున్నారు అని చెబుతాడు. అప్పుడే ఎమ్మెలిన్కి ప్రసవనొప్పులు మొదలవుతాయి. ఆమె అరుస్తూ, రిచర్డ్, నాకు చాలా నొప్పి అంటుంది. రిచర్డ్ ఏం చెయ్యాలో తెలియక పరుగులాడుతుంటాడు. ఎమ్మెలిన్ బాధపడుతోంది. కొన్ని గంటల తరువాత సహజంగా ఒక చిన్న బిడ్డ పుడుతుంది.
వాళ్ళిద్దరికీ షాక్ అవుతుంది. ఇదేమిటి, మన కడుపు నుండి చిన్న పాప పుట్టింది అని ఆశ్చర్యపోతారు. ఆ చిన్న బిడ్డను చూసి వాళ్లకు చాలా సంతోషం వస్తుంది. వాళ్ళు ఆ బిడ్డకు ప్యాడీ అని పేరు పెడతారు. తమను కాపాడిన ప్యాడీ బటన్ గుర్తుకు వచ్చి ఆ పేరు పెట్టారు. చిన్న ప్యాడీ చాలా అందంగా ఉంటాడు. కొన్ని నెలలు గడిచాయి. చిన్న ప్యాడీ పెరుగుతున్నాడు. రిచర్డ్ మరియు ఎమ్మెలిన్ సంతోషంగా బ్రతుకుతున్నారు. వాళ్ళకిప్పుడు ఈ ద్వీపమే ఇల్లు అనిపిస్తోంది. ఒకరోజు సముద్రంలో మళ్లీ ఒక షిప్ కనిపిస్తుంది. ఈసారి ఆ షిప్ దగ్గరగా వస్తోంది. ఆ షిప్లో ఎవరున్నారో తెలుసా? రిచర్డ్ తండ్రి ఆర్థర్. అతను చాలా సంవత్సరాల నుండి తన కొడుకును వెతుకుతూ సముద్రాలు తిరుగుతున్నాడు. ఆర్థర్ ఆ ద్వీపం దగ్గరకు షిప్ తీసుకొస్తాడు. దూరం నుండి ఏదో తెల్లని దుస్తులు వేసుకున్న ముగ్గురు వ్యక్తులు ఇసుగుతీరంలో ఆడుకుంటున్నట్లు కనిపిస్తుంది. కాని వాళ్లు మట్టి రంగులో ఉండటం వల్ల, జుట్టు పొడవుగా పెరిగి అరణ్యవాసులులాగా ఉండటం వల్ల ఆర్థర్కి వాళ్లు రిచర్డ్ మరియు ఎమ్మెలిన్ అని అనిపించదు. రిచర్డ్ మరియు ఎమ్మెలిన్ ఆ షిప్ చూస్తారు. కాని వాళ్లు సిగ్నల్ ఇవ్వటం లేదు. వాళ్లు చిన్న ప్యాడీతో ఆడుకుంటూ వాకింగ్ చేస్తూ అటూ ఇటూ వెళ్ళిపోతారు. ఆర్థర్, ఆ వ్యక్తులు మన రిచర్డ్ మరియు ఎమ్మెలిన్ కాదు, కొన్ని స్థానికవాసులు ఉంటారు అనుకుంటాడు. ఇలా తన సొంత కొడుకు కాదని అనుకుని షిప్ ఆ ద్వీపం నుండి వెళ్ళిపోతుంది. రిచర్డ్ మరియు ఎమ్మెలిన్ తమ పాత గుడిసె ఉన్న చోటుకు తిరిగి వస్తారు. అక్కడ అరటిపండ్లు తినాలని రిచర్డ్ చెట్లవైపు వెళ్తాడు. ఎమ్మెలిన్ మరియు చిన్న ప్యాడీ ఒక చిన్న బోట్లో కూర్చుంటారు. ప్యాడీ ఆడుకుంటూ ఒక చెట్టు కొమ్మ తెచ్చి బోట్లోకి పడేస్తాడు. ఆ కొమ్మపై ఎర్రని రంగులో కొన్ని బెర్రీలు ఉన్నాయి. అవే ప్యాడీ బటన్ హెచ్చరించిన విషపు బెర్రీలు. చిన్న ప్యాడీ తెలియక ఆ బెర్రీలను ఆడుకుంటాడు. అప్పుడే బోట్లోని ఒక తెద్దు నీటిలో జారిపోతుంది. ఎమ్మెలిన్ దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. కాని బోట్ ఇసుకతీరం నుండి దూరంగా తేలడం మొదలుపెడుతోంది. రిచర్డ్ అరటిపండ్లు తెచ్చి తిరిగి వస్తే చూస్తే షాక్ అవుతాడు. బోట్ సముద్రంలోకి వెళ్తోంది. అతను ఎమ్మెలిన్ అని అరుస్తూ నీటిలోకి దూకి బోట్ వెనక స్విమ్మింగ్ చేస్తూ వెళ్తాడు.
అప్పుడే సముద్రంలో ఒక పెద్ద షార్క్ కనిపిస్తుంది. అది రిచర్డ్ వైపు వస్తోంది. ఎమ్మెలిన్ భయంతో అరుస్తుంది. ఆమె బోట్లోని మరో తెద్దు తీసి ఆ షార్క్ మీద విసిరేస్తుంది. అదృష్టవశాత్తు అది షార్క్ తలకి తగిలి దాన్ని దూరం చేస్తుంది. రిచర్డ్ త్వరగా బోట్లోకి ఎక్కుతాడు. ఇప్పుడు వాడు సురక్షితంగా ఉన్నారు. కాని పెద్ద సమస్య ఏమిటంటే రెండు తెద్దులు కూడా పోయాయి. బోట్ని నడపడానికి ఏమీ లేదు. బోట్ గాలి మరియు నీటి కరెంటుతో సముద్ర మధ్యలోకి తేలిపోతుంది. వాళ్లు అటూ ఇటూ తిరుగుతూ ఉంటారు. కొన్ని రోజులు సముద్రంలో తిరిగాక రిచర్డ్ మరియు ఎమ్మెలిన్ చాలా బలహీనపడిపోతారు. తినడానికి ఏమీ లేదు, నీరు లేదు. ఒకరోజు ఉదయం వాళ్లు నిద్రలేచి చూస్తే చిన్న ప్యాడీ ఆ ఎర్రని బెర్రీలు తింటున్నాడు. ప్యాడీ, ఆపు, అవి విషం అని అరుస్తారు. కాని అప్పటికతను కొన్ని తిని ఉంటాడు. ఇప్పుడు రిచర్డ్ మరియు ఎమ్మెలిన్ నిరాశలో ఉంటారు. వాళ్ల చిన్న బిడ్డ విషం తిన్నాడు, తామిక బ్రతకలేము అని అనుకుంటారు. కనుక వాళ్లు కూడా ఆ బెర్రీలు తింటారు. అందరం కలిసి చనిపోదామని అనుకుంటారు. వాళ్లు ఆ బెర్రీలు తిని బోట్లో పడుకుంటారు. మరణం కోసం ఎదురుచూస్తారు. కొన్ని గంటల తర్వాత అదృష్టం వాళ్ళకి అనుకూలిస్తుంది. ఆర్థర్ షిప్ మళ్లీ తిరిగి వస్తుంది. షిప్లో ఉన్నవారికి ఆ బోట్ కనిపిస్తుంది. ఆర్థర్ దగ్గరకు వచ్చి బోట్లో ముగ్గురు పడి ఉండటం చూస్తాడు. ఆ ముగ్గురు కదలటం లేదు. ఆర్థర్ భయంతో వాళ్లు చనిపోయారా అని అడుగుతాడు. షిప్లో ఉన్న ఆఫీసర్ రిచర్డ్ చెయ్యి పట్టుకుని పల్స్ చెక్ చేస్తాడు. తర్వాత ఆర్థర్ వైపు చూసి చిరునవ్వుతో చెప్తాడు, సార్, వాళ్లు చనిపోలేదు, వాళ్లు నిద్రపోతున్నారు. ఇలా ఈ సినిమా ముగుస్తుంది. రిచర్డ్, ఎమ్మెలిన్ మరియు చిన్న ప్యాడీ బ్రతికి ఉంటారు. ఆ ఎర్రని బెర్రీలు వాస్తవానికి చంపేంత విషం కాదు. అవి తీసుకుంటే గాఢ నిద్ర వస్తుందంతే. వాళ్లను ఆర్థర్ రక్షిస్తాడు. తన కొడుకు మరియు మేనకోడలు మరియు మనవడు చాలా సంవత్సరాల తర్వాత తిరిగి దొరుకుతారు.
ఈ సినిమా ఫిజీ దేశంలో తీశారు. అక్కడి సముద్రం చాలా అందంగా ఉంటుంది. నీలిరంగు నీరు, తెల్లని ఇసుక, పచ్చని చెట్లు అన్నీ కలిసి ఈ సినిమాకు అద్భుతమైన అందాన్ని ఇచ్చాయి. The blue lagoon అనేది కేవలం సినిమా కాదు, ఇది ఒక అనుభవం. ప్రేమ, స్వేచ్ఛ, బ్రతుకు పోరాటం, కుటుంబం, ఇన్ని అంశాలు ఈ ఒక్క సినిమాలో ఉన్నాయి. రిచర్డ్ మరియు ఎమ్మెలిన్ యొక్క ప్రయాణం మనకు చాలా విషయాలు నేర్పిస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రేమ మరియు ఒకరిపై ఒకరు విశ్వాసం ఉంటే ఆనందంగా ఉండవచ్చు అని చెప్తుంది. ఆ అందమైన నీలి లాగూన్, ఆ స్వర్గంలాంటి ద్వీపం, ఆ మనోహరమైన కథ అన్నీ కలిసి ఈ సినిమాను మరువలేనిది చేస్తాయి. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని సినిమాల వివరణలు కావాలంటే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో అద్భుతమైన సినిమా కథతో. వచ్చే వరకు బాయ్ బాయ్.